విశ్వసృష్టి పరమాత్మకు సాష్టాంగ నమస్కారములు. మనం నిత్యం కూడా మన జీవన ప్రయాణంలో మనం పాలను పరిశీలించవచ్చు. ఒక ఆవు పాలను తీసుకుని చూడండి, స్వచ్ఛంగా తెల్లగా ఉంటుంది. అలా తెల్లగా ఉన్న మాత్రాన సరిపోవు, వాటిని శుభ్రమైన పాత్రలో నిలువ చేయుట శ్రేష్టము. ఆ ప్రకారంగానే మనం స్వచ్ఛముగా, నీతివంతంగా, ధర్మబద్ధంగా జీవనం చేసిన మాత్రాన సరిపోదు. నీ చుట్టుప్రక్కల గల స్నేహబంధాలు శ్రేష్టమైన వాళ్ళుగా ఉండాలి. అప్పుడే నీ జీవన ప్రయాణం సక్రమంగా ముందుకు సాగగలదు. ఇట్టి విషయాన్ని మన మనసులో జాగ్రత్తగా గమనించాలి మిత్రమా.